హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదిగోండి, ఈరోజు అయితే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా ఫిష్ని ఇలా నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేనైతే ఫిష్ని అలానే తీసుకున్నానండి, వేస్టేజ్ అంతా తీసేపిచ్చి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని దాంట్లో కొద్దిగా అల్లం ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి, తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ సోంపు, తర్వాత 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా కాకుండా ఇలా బరక బరకగా పట్టుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై. ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు, లేదంటే చపాతీలకైనా తినేసేయచ్చు. తర్వాత కొద్దిగా ఉప్పు, అంటే మన టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేయాలి. నేనైతే 1 కేజీ తీసుకున్నాను, ఒక్కొక్కటి పావు కేజీ ఉందండి ఫిష్. తర్వాత కొద్దిగా ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలి. వేసి ఇవి కూడా ఒకసారి కలిసేటట్టు మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలండి, రైస్ పౌడరు. ఈ రెండు వేసుకొని కొద్దిగా వాటరు, అంటే ఇది కొద్దిగా జ్యూసీగా రావడానికి వాటరు, పేస్ట్ మాదిరి రావడానికి వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టేసుకుంటే చూడండి ఇలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది కదా పేస్ట్ మాదిరి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఈ నిమ్మరసం పట్టేయడం వల్ల ఫిష్ అనేది స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. తర్వాత ఎక్కువగా మాడకుండా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం ఏం టమాటా వాడము కదా, అందుకోసం నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయిందండి. ఈ ఫిష్కి పట్టడానికి మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్ పైన కానీ, లేదంటే నేను అరిటాకు తీసుకున్నానండి, అరిటాకు పైన వేసినాను. ఇలా అంతా మొత్తం పేస్ట్ అంతా వేసుకొని ఫిష్ చూడండి, నేను దీంట్లో ఉండే వేస్టేజ్ తీసేపిచ్చేసి ఇలా కట్ చేయించుకున్నాను. తల అంతా అట్లే పెట్టేసానండి. దాంట్లో ఉండే కళ్ళు అవి తీసేపించిన, లోపల ఉండే వేస్టేజ్ తోక అవన్నీ తీసేపిచ్చేసి ఫిష్ అలానే పెట్టేపించుకున్నాను. మధ్యలో ఘాట్లు పెట్టించుకున్నానండి. మసాలా దాంట్లోకంతా పోవాలి కదా, పొయ్యి టేస్ట్ బాగుంటుంది. మనం అలానే ఘాట్లు పెట్టకుండా ఉంటే ఫిష్ ఒక్కటి వేయించితే చప్పగా ఉంటుంది. ఇలా ఉంటే ఫిష్ లోపలికి మసాలా అంతా పోయి బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు, లేదంటే నైట్ తినొచ్చు, లేదంటే ఆఫ్టర్నూన్ తినొచ్చు. చపాతీలకైనా రైస్ లేకైనా నంచుకోవడానికి పప్పు చారు లేక అలా బాగుంటుంది.
ఇదిగోండి, నేనైతే 4 ఫిష్ తీసుకున్నాను, 4 ఫిషెస్. అంటే ఈ 4 ముక్కలకి 4 కలిపి 1 కేజీ ఉన్నాయండి, ఒక్కోటి పావు కేజీ. ఈ 4 ముక్కలకి ఇలా మసాలా అంతా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ నానబెట్టి పెట్టుకోవాలండి. బాగా మసాలా పట్టి టేస్టీగా ఉంటాయి. మనం ఇలా పెట్టి పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చండి. అంటే మనం ఉదయం కలుపుకుంటే మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఇలా వేయించుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసుకొని మరుసటి రోజైనా వేయించుకోవచ్చు. చూడండి, ఇలా అంతా బాగా మసాలా కలిపేసి ఒక 1 అవర్ నాననిచ్చినామంటే ఇంకా బాగా ఫిష్కి అంతా మసాలా పట్టి అసలు చప్పగా అనేది ఉండదండి. ఫిష్ టేస్టీగా ఉంటుంది, అందరు ఇష్టపడతారండి. పప్పు చారు లేకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మేమైతే చపాతీ ఈ ఫిష్ తిన్నామండి. తర్వాత ఇదిగోండి, ఇప్పుడు ఒక మందపాటి కడాయి కానీ ప్యాన్ కానీ పెన్నెం కానీ ఏదైనా కానీ తీసుకోవాలి. తీసుకొని దాంట్లో మరీ మనం డీప్ ఫ్రై చేయడం లేదండి, ఒక లైట్గా వేయించుతున్నాం కాబట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక 2-3 కొద్దిగా పెద్ద సైజు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత ఈ ఆయిల్లో ఈ ఫిషెస్ మనం ముందుగా మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని మీడియం ఫ్లేమ్లో కానీ పూర్తిగా సిమ్లో కానీ, అంటే పెన్నం హీట్ ఎక్కేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత హీట్ ఎక్కిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. ఇంకా ఆ పెన్నం హీట్కే మగ్గిపోతాయి ఇవి బాగా లోపల. ఇలా కావాలంటే కొద్దిగా మూత మూసుకోండి. చూడండి, ఇలా బాగా చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా ఇలా మగ్గిపోతాయి. పెన్నం వేడిగా ఉంది కాబట్టి ఆ పెన్నం హీటే సరిపోతుంది. ఇంకా ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని మనకు కావాల్సిన, మనకు ఎక్కువగా రోస్ట్ కావాలంటే రోస్ట్ చేసుకోవచ్చండి. మనం చపాతీలకి అయితే మరీ ఎక్కువ రోస్ట్ లేకుండా ఇలా లైట్గా వేసుకోవచ్చు. నేనైతే పూర్తి ఇదిగోండి, ఒకటైతే పూర్తిగా రోస్ట్ చేసిన, ఒకటేమో లైట్గా రోస్ట్ చేసినాను. ఇదైతే పప్పుచారులోకి నంచుకోవడానికి బాగుంటుంది, అదైతే చపాతీలోకి బాగుంటుందండి. ఇలా చేసుకొని ఫిషెస్ను చేసుకొని తినండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel Hasini Rachapudi. ఈ వీడియో చూసినందుకు thank you for watching.